హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మల్లిక్ ఎంవికే. నిజంగా చాలా బాధతో కూడిన వీడియో ఇది. తమ్ముడు సాయి లేడన్న మాట అసలు చాలా జీర్ణించుకోలేకపోతున్నాం. మేము ప్రభుత్వంలో అలాగే పార్టీలో, టీఆర్ఎస్ పార్టీలో, అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీలో ఎన్నో ఎన్నో పాటలు, అద్భుతమైన పాటలు, లైక్ కాళేశ్వరం కావచ్చు, జిహెచ్ఎంసీ ఎన్నికలకు ఔర్ మీసాల్ అనే సాంగ్ కావచ్చు, ఎన్నో అద్భుతమైన పాటలు కలిసి ఎప్పుడు ఎప్పుడు రమ్మన్నా, ఏ టైంకి రమ్మన్నా వచ్చేటోడు పాపం. ఎప్పుడు నవ్వుతూ పలకరించేవాడు. నేను బయటకు వచ్చిన తర్వాత ఏదన్నా నాకు నచ్చని, ప్రభుత్వంలో నాకు నచ్చని ఏదన్నా కామెంట్లు చేసినా కూడా ఫోన్ చేసి, అన్నా వదిలే అన్న, నువ్వు కూడా అట్లా మాట్లాడతావు ఏంది అని చెప్పేసి అనేవాడు. చాలా దుఃఖంగా ఉంది, బాధగా ఉంది. ఒక గొప్ప ఉద్యమకారుడు, ఒక మంచి గాయకుడు. నిజంగా సాయి, నువ్వు ఈ ఈ ఈ దుర్వార్త అనేది నిజంగా కాకుండా ఉంటే బాగుండని అనిపిస్తుంది. తలుచుకుంటుంటే, మన జ్ఞాపకాలను తలుచుకుంటుంటే దుఃఖం ఆగట్లేదు. నిజంగా we miss you Sai. నీ నవ్వు, నీ నిజంగా ఇది అబద్ధమైతే బాగుండు అనిపిస్తుంది. నిజంగా మళ్ళా ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. Really we miss you Sai. Sai ఒక జీరో బడ్జెట్ తోటి శరపంజరం అని ఒక సినిమా ఎక్స్పెరిమెంటల్ ఫిలిం చేస్తున్నాం అన్నప్పుడు ఒక సాంగ్ ఉంది, దాంట్లో ఒక సాంగ్ పాడాలన్నప్పుడు వచ్చి పాడాడు. అదే సినిమా చివరి పాట, కాటిలో పేర్చిన కట్టె నీతో రాదు, గూటిలో పేర్చిన గవ్వ నీతో లేదనే పాట చాలా అద్భుతంగా పాడాడు. వాళ్ళ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. We miss you Sai, we miss you.